Welcome to studiontelugu. Harihara Veeramallu cinema teaser release అమలాపురంలో మూడు థియేటర్లలో ప్రదర్శించారు. అధిక సంఖ్యలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అభిమానులు సినిమా హాలు లోపల సందడి చేశారు.
ఈ నెల ఇరవై నాలుగున రిలీజ్ అవుతున్న ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సినిమా హరిహర వీరమల్లు అంచనాలకు మించి రికార్డులు సాధిస్తుందని, తొలిసారి డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ చేసిన సినిమాను అభిమానులు, ఆంధ్ర రాష్ట్ర ప్రజానికం ఆదరిస్తుందని రాష్ట్ర చిరంజీవి యువత వైస్ ప్రెసిడెంట్ నల్లా చిట్టిబాబు, మున్సిపల్ ప్రతిపక్ష నేత ఏడిద శ్రీను, నల్లా నాయుడు, Chiranjeevi blood bank convener, town wide Pawan Kalyan president Prasad తెలిపారు.
అమలాపురం రాష్ట్ర చిరంజీవి ఉపాధ్యక్షులు. ఈరోజు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు చిత్రం ఈరోజు ట్రైలర్ సందర్భంగా అమలాపురంలో ఘనంగా నిర్వహించాం. ఒక థియేటర్ సరిపోక అమలాపురంలో మూడు థియేటర్లు పెట్టి ప్రేక్షకులందరూ కూడా వచ్చి వీక్షించారు. చాలా బాగుంది ట్రైలరు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఇదివరకు సినిమా హీరో అయితే ఇప్పుడు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి కళ్యాణ్ గారికి కోట్లాది మంది అభిమానులు ఉన్నారు. అటు అభిమానులు, అటు రాజకీయ నాయకులు అందరూ కూడా ఈ సినిమా కోసం ఎదురు చూస్తున్నారు. చాలా సంవత్సరాల తర్వాత సినిమా రావడం. ఈ రోజు ట్రైలర్ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంది. అందరూ కూడా ఉత్సాహంగా ట్రైలర్ చూసి బయట బాణాసంచా కాల్చి కేక్ కటింగ్ చేసి అందరూ ఉత్సాహంగా వీళ్ళందరూ కూడా బయటికి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారు జై అని చెప్పి సినిమా చేస్తూ ఈ రోజున అందరూ కూడా ఆనందంగా ఉందని తెలియజేస్తున్నారు.
డిప్యూటీ సీఎం అలాగే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు చిత్రం ట్రైలర్ విడుదలైంది. దీన్ని అమలాపురంలో మూడు థియేటర్లు చాలా ఘనంగా విడుదల చేశారు. అలాగే టౌన్ వైడ్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఆధ్వర్యంలో ఈరోజు బాణసంచ కేక్ కటింగ్ చాలా ఘనంగా జరిగింది. అలాగే ఈ సినిమా యొక్క విశిష్టత, ఎప్పుడు పురాతనమైన కథను తీసుకుని పవన్ కళ్యాణ్ గారు చేసిన ఈ చిత్రం దిగ్విజయంగా సాధించాలని చెప్పి మేము అందరం కోరుకుంటున్నాం. అలాగే ఒక పక్క సినిమాలు తీసుకుంటూ ఇంకో పక్కన రాజకీయం చేస్తూ ఆయన పడుతున్న కష్టానికి ఇది ఒక ప్రతీక చూ- చూడాలనుకుంటున్నాను సినిమాని. ప్రతి ఒక్కరు ఈ సినిమాని విజయవంతం చేస్తారని, అలాగే విజయవంతం చేసి విజయోత్సవాలు కూడా జరుపుకునేలాగా అభిమానులంతా బాధ్యతగా ఉండాలని కోరుకుంటున్నాం. Thank you.